Welcome back to my channel Priya vlogs అండి. లైవ్‌లో ఉన్న వాళ్ళు హైడ్‌లో ఉండిపోకుండా కామెంట్స్ చేయండి. అనిల్ గారు హాయ్ అండి. 3 మెంబర్స్ ఉన్నారు. Comments please. Umamahesh గారు హాయ్ అండి. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన. 11 మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండిపోకండి. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయడం మర్చిపోతున్నారు. డబుల్ ట్యాప్ చేయండి. రాఘవ గారు హాయ్ అండి. తిన్నారా? తిన్నామండి జస్ట్ ఇప్పుడే. హాయ్ అండి. Big fan. ఓ, మీరు వచ్చిందే నేను ఇప్పుడే చూస్తున్నానండి మీరు మిమ్మల్ని నా లైవ్‌లో. 11 మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండిపోకండి. ఫాస్ట్‌గా డబుల్ ట్యాప్ చేయండి. ముచ్చట చెప్తా. ఫస్ట్ లైక్ అండి. Thank you అండి. 11 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయాలబ్బా. అట్లా హైడ్‌లో ఉండిపోకండి. 25 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. డబుల్ ట్యాప్ చేయండి. ఫస్ట్ లైక్ విశ్వ గారు హాయ్ అండి.
25 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండిపోకండి గాయ్స్. మేడం చూసింది చాలు, మాట్లాడారు. అయ్యో, చూస్తున్నా మాట్లాడుతున్నానండి. అయ్యో సూర్యారెడ్డి గారు, విశ్వ గారు హాయ్ అండి. అన్నం తిన్నారా? అందం కాదండి, అన్నం.
ఇందాక ఎందుకు ఫోన్ చేసిందంట?
నాకేం తెలుసు, మళ్ళీ కాలేజ్ చేయలేదు. 22 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండిపోకండి. Hi, good morning Priya sis. Gnaneshwar గారు గుడ్ ఆఫ్టర్నూన్ అండి. పక్కా perfect. Third like done, thanks అండి. ఫాస్ట్గా 22 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఫాస్ట్గా డబుల్ 31 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండిపోకండి. ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేయండి guys. Where are you from? Door మూయిపో. Good. 31 members ఉన్నారు. హైడ్లో ఉండిపోకండి ప్లీజ్. డబుల్ ట్యాప్ చేయడం మర్చిపోతున్నారు. డబుల్ ట్యాప్ చేయండి. వాడు మీకు ఎప్పుడు గుడ్ మార్నింగ్? నాకు ఇప్పుడే గుడ్ మార్నింగ్ అనా? ఓకే ఓకే, మీకు ఇప్పుడు గుడ్ మార్నింగ్. Okay okay. లైవ్లో 19 మెంబర్స్ ఉన్నారు గాయ్స్. Your from? కొంచెం టీ పెట్టవా? 18 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండిపోకండి. అలా కాదక్క, నేను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు గుడ్ మార్నింగే అనుకుంటా. ఓహ్ జ్ఞానేశ్వర్ మంచిగా ఉంది. జస్ట్ షాపింగ్ గారు హాయ్ అండి. కోరపల్ల మేడం, జస్ట్ షాపింగ్ గారు మంచిగున్నారా? <laughs> గిట్ల వచ్చి గట్ల పోతారబ్బా మీరు, కానీ అయిపోయింది రబ్బా మీరైతే. నర్సయ్య గారు hi sister, hi hi. Where are you from? Hyderabad అండి. విశ్వ గారు హలో మేడం, హాయ్ హాయ్ అండి. My friend 17 members ఉన్నారు. గట్ల హైడ్లో ఉండిపోకుండా డబుల్ ట్యాప్ చేయండి, చెప్తా ముచ్చట. 15 మెంబర్స్ ఉన్నారు గాయ్స్. ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేయాలి. హైడ్లో ఉండిపోకండి. ఏమొస్తుంది అబ్బా, ఏం రాదు. లైకులు కొట్టండి అన్న నేను. 15 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు గాయ్స్. ఫాస్ట్గా కొట్టండి కొట్టండి, ఫాస్ట్గా లైకులు కొట్టండి, కమెంట్లు పెట్టండి. హలో మేడం, ఏమైనా మాట్లాడుతున్నానండి నేను. వినిపిస్తుందా మీకు? మీ వాడే అయినట్టున్నాడు. ఇంకా కాల్ వస్తలేదు. ఎవరు వీళ్ళు?
వేరే వాళ్ళు.
అక్క బతుకమ్మ ఆడారా మీరు? ఆ! ఆడినామబ్బా. జ్ఞానేశ్వర్. ఎవరు అసలు మీరు? నేను ప్రియాంక అంటారండి నన్ను. 2 మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండిపోకండి. ఫాస్ట్‌గా డబుల్ ట్యాప్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అస్సలు లైవ్‌ని వాచ్ చేయాలి. చేయాలి. సింపుల్ లాజిక్ అండి. లైకులు కొట్టండి అబ్బా ఫాస్ట్‌గా. 19 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు గాయ్స్. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన. రాజశేఖర్ గారు అబ్బా! చాలా బాగున్నారు. మంచిది మంచిదండి రాజశేఖర్ గారు. 19 మెంబర్స్ ఉన్నారు. ఫాస్ట్‌గా డబుల్ ట్యాప్ చేయండి. కమెంట్స్ చేయండి అబ్బా! అట్లా కమెంట్స్ చేయకపోతే లైవ్ ఎట్లా రన్ అవుతది చెప్పండి? రెడ్డి గారు హాయ్ అండి. అమర్నాథ్ రెడ్డి. ఎక్కడి నుంచి అండి? 23 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఫాస్ట్‌గా కొట్టండి, కొట్టండి, లైకులు కొట్టండి. వినండి సాంగ్స్. 100 లైక్స్ తర్వాత సాంగ్సే సాంగ్స్ ఇంగ. చూసుకోండి ఇంగ మీరు. 23 మెంబర్స్ ఉన్నారు. ఫాస్ట్‌గా కొట్టండి లైకులు. ఇంకా ఫోన్‌లో ఛార్జింగ్ లేదు. ఫోన్‌లో ఛార్జింగ్ లేదు. అయ్యో! నా లైవ్‌కొచ్చేసరికి మీకు ఛార్జింగ్ ప్రాబ్లమ్ అయితదే. భలే ఉన్నారబ్బా! 23 మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండిపోకండి. హాయ్ చల్లమ్మ. Good afternoon. ఆ! గుడ్ ఆఫ్టర్‌నూన్ అండి రవిశంకర్ రెడ్డి గారు. ఓ కడపనా? నైస్. కొట్టండి అబ్బా ఫాస్ట్‌గా లైకులు కొట్టండి. 21 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. 100 లైక్స్ తర్వాత సాంగ్‌లే సాంగ్‌లు. వద్దన్నా పాడేస్తా అంతే. 21 మెంబర్స్ ఉన్నారు. మీరు లైకులు కొట్టడం వల్ల వేరే వాళ్ళకి కూడా లైవ్ ఫార్వర్డ్ అవుతది. వాళ్ళు కూడా వచ్చేస్తారనమాట. మీరు అప్పుడు గొప్పోళ్ళు అవుతారు తెలుసా? ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైనా అన్నారా గొప్పోళ్ళని? నేను అంటున్నా చూడండి కేవలం మీ చెల్లెగా. కొట్టండి కొట్టండి ఫాస్ట్‌గా లైకులు కొట్టండి. నిజమక్క. ఉంది ఇంతసేపు కూర్చో. అయ్యయ్యో! అంతే అంతేలే. నా లైవ్‌కొచ్చేసరికి ఛార్జింగ్ పోయింది. ఫోన్ బద్దలైపోయింది. ఇలాంటివే వస్తాయి మళ్ళా. అందరి లైవ్‌లకేమో మంచిగా అదే జ్ఞానాన్ని పోగేసి మరీ చూస్తారు లైవ్‌ని. 19 మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండిపోకండి. ఫాస్ట్‌గా కామెంట్స్ అయినా చేయాలి కదా! ఓహ్! అమ్మ అట్లా అంటున్నారా? 23 మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండిపోకండి గాయ్స్. భలే రంగు భలే రామచిలక అంట. ఓ రామచిలకనా? హ రామచిలకనా గాయ్స్? 23 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. కామెంట్స్ లేవు. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి. డబుల్ ట్యాప్ చేయండి.
మీరు ఎప్పటి నుంచి లైవ్ పెట్టి ఉంటే నేను వస్తుండే, మీరు కూడా పెట్టారు అని. అయ్యో! నేను పెట్టలేదు. ఇప్పుడే వచ్చిన మళ్ళీ ఇట్లా ఛార్జింగ్ పెట్టి లైవ్ చూడు. సరే సరే, అట్లా ఏం చూడకు, ఫోన్ పోయే ఛాయిసెస్ ఉంటాయి. దత్తు గారు హాయ్ అండి. అల్లుడు గారు హాయ్. ఫాస్ట్గా కమెంట్స్ వేయాలబ్బా. కమెంట్స్ పెట్టండి ఫాస్ట్ ఫాస్ట్గా. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా లైవ్ని వాచ్ చేయండి. 18 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. తిన్నావా? బాగున్నారా? బాగున్నామండి. తిన్నావా? తిన్నామండి. మీరు తిన్నారా? కొట్టాలి ఫాస్ట్గా. 18 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. లైక్లు కొట్టాలి గాయ్స్. ముకుంద ముకుంద జీ చెప్పండి. 28 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేయండి గాయ్స్. మేడం నేను తిన్నాను టుడే. నేను తిన్నాను. టుడే స్పెషల్ ఏంటి? చపాతి, తోటకూర, ఎగ్ కర్రీ. ఇవన్నీ అండి స్పెషల్స్ మా ఇంట్లో. అల్లుడు గారు ఛార్జింగ్ అయ్యే వరకు మీ లైవ్ మళ్ళీ వస్తాక. ఏమో చెప్పలేం గైస్, ఒక 5-10 మినిట్స్ పెడతా అంతే. ఫాస్ట్గా కొట్టాలబ్బా లైక్లు. 19 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. కొట్టండి కొట్టండి. వరుణ్ గారు హాయ్ అండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా లైవ్ని వాచ్ చేయండి. మరెన్నో ముచ్చట్లు తెలుసుకోండి ఈ లైవ్లో. పక్కా తగ్గేదే లేదండి. కొట్టండి మీరు ఫాస్ట్గా లైక్లు కొట్టండి, కమెంట్లు పెట్టండి. అడ్వకేట్ గారు హాయ్ అండి. 21 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఇంతేనా? అసలు లైక్లే లేవు, కామెంట్సే లేవు. ఏంది ఇది అసలు? దొరస్వామి హాయ్ అండి. 21 మెంబర్స్ కమెంట్స్ చేయాలి గాయ్స్, చూస్తూ ఉండిపోకండి అట్లా. రమ గారు హాయ్ మేడం. హాయ్ హాయ్ అండి. మీకు లైక్ కొట్టము. ఎందుకు? రీజన్ కూడా చెప్పము. వీర్రెడ్డి గారు హాయ్ అండి. 21 మెంబర్స్ ఉన్నారు. ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేయండి. ముచ్చట కనుక్కోవాలా? సాంగ్ వినాలని ఉందా లేదా? అంతే నాక 1 అవర్ పెట్టి ఉంటే నే వస్తా, లేకపోతే రాకపోవచ్చు. ఓకే ఓకే, 1 అవర్ అయితే వీలు కాదు. సో అందుకే చెప్తున్నా. ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన గాయ్స్. 16 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. I like Visakhapatnam. Okay okay అండి, లైక్ కొట్టినరా? అర్థం కాలేదు నాకు. వెంకీ గారు హాయ్ అండి. 20 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండిపోకండి, ఫాస్ట్గా కమెంట్స్ చేయండి గాయ్స్. చెప్తా ముచ్చట. చెప్పండి విక్కీ గారు. వెంకీ గారు చెప్పండి మేడం అంటున్నారు. ఎక్కడి నుంచి లైవ్? హైదరాబాద్ నుంచి అండి శివరాజు గారు. శివరాజా.
20 మెంబర్స్ ఉన్నారబ్బా! హైడ్‌లో ఉండిపోకండి. భోజనం టైం కూడా సిస్టర్. ఓహ్! భోజనం టైం కదా! లైక్ కొట్టి తినండి. మీకు ఇంకా హ్యాపీగా ఉంటది తెలుసా? ఎంత హ్యాపీగో చెప్పలేము అంతే. ఆనందం లైక్ కొట్టిన తర్వాత. మీకు చాలా తృప్తిగా ఉంటది తెలుసా? ఒకవేళ మీ కర్రీ బాలేకపోయినా ఇంకా రుచి పెరుగుతది. అదనమాట. 18 మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండిపోకండి. మీకు నచ్చని కూర అయితే అది మీరు ఎట్లా ఫీల్ అయ్యి తింటారంటే మటన్, చికెన్ రేంజ్‌లో ఇమాజిన్ చేసుకొని తింటారు. లైక్ డన్, thanks అండి. శివరాజ గారు. మీది ఏ ఊరు? హైదరాబాద్ అండి మాది. 22 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఫాస్ట్‌గా డబుల్ ట్యాప్ చేయండి. అట్‌లీస్ట్ ఒక 50 లైక్స్ ఇవ్వండి ఫాస్ట్‌గా. ఓకే అక్క. ఛార్జింగ్ పెడుతున్నా. హ్మ్. ఓకే. ఓకే బా. ఓకే. ఓకే. జ్ఞానేశ్వర్. తిరుపతి ఎవరికి మీకు ఏ తిరుపతి అర్థం కాలేదండి మాకు. రాజు గారు హాయ్ అండి. ఎక్కడి నుంచండి? వెక్కీ గారు సూపర్ అండి. 22 మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండిపోకండి. దేనికి సూపర్ అండి? <chuckles> తిరుపతి తిన్న తర్వాత సబ్‌స్క్రైబ్‌లు చేస్తాం. అబ్బో! ఓహో! అవునా? సరే సర్లే అండి. ఎట్లయితే అట్లే అయిందిలే. కానీయండి ఫస్ట్ అయితే ఇంగేం చేస్తాం. వెయిట్ చేయాలి. మీకోసం ఇంగ అంతేగా మేము చేసేటిది. హైదరాబాద్‌లో ఎక్కడ? జస్ట్ ఆ! మా ఇంట్లోనేనండి. రాజు గారు హైదరాబాద్. ఓకే. ఓకే. హైదరాబాదా? గుడ్ ఆఫ్టర్‌నూన్ అండి చందు గారు. 21 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఫాస్ట్‌గా డబుల్ ట్యాప్ చేయండి గైస్. చెప్తా ముచ్చట. లైవ్‌లో ఉన్న వాళ్ళు హైడ్‌లో ఉండిపోతున్నారు. అస్సలు హైడ్‌లో ఉండిపోకండబ్బా! మీరు భోజనం చేసారా? చేసామండి. మేము చేసినాం. టేస్టీగా లేకపోయినా టేస్టీగా ఉందని చెప్పడానికి కారణం ఏంటంటే మీ కూర ఇప్పుడు కర్రీ టేస్టీగా లేకపోతే లైక్ కొట్టడం వల్ల టేస్ట్ పెరుగుతదబ్బా! అది నేను చెప్పింది. GHS hi Priya. Hi hi. Triple G గారు హాయ్ అండి. మళ్ళా ఇవాళ వచ్చిర్రా? నా క్వెషన్‌కి ఆన్సర్ చెప్పలే మీరు. మళ్ళా అడుగు. మీ ముక్కు పుడక బావుంది. అంజలయ్య గారు thanks అండి. 19 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఫాస్ట్‌గా డబుల్ ట్యాప్ చేయట్లేదు. డబుల్ ట్యాప్ చేయండి గాయ్స్. స్పెషల్ మా ఇంట్లో స్పెషల్ అడుగుతున్నావా? గివ్ అప్ హాయ్ అండి. Never give up. Sharath Kumar గారు హాయ్ అండి. 15 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఫాస్ట్‌గా డబుల్ ట్యాప్ చేయండి. హైదరాబాద్‌లో ఎక్కడ మీరు? మా ఇంట్లోనే. 18 మెంబర్స్ ఉన్నారు. కమెంట్స్ చేయండబ్బా! భోజనం స్పెషలా? చెప్తున్నా కదా! చపాతీ, తోటకూర ఫ్రయ్యి, ఇంకా ఎగ్గు కర్రీ, వైట్ రైస్ అబ్బా! అంతే. వామ్మో! అంతే అంతే. సింపుల్ క్వెషన్, ఈజీ ఆన్సర్ అంతేగా? రాజా గారు my name is అమృతనా? Okay. Okay. అమృత గారు హాయ్ అండి. మీ ఇల్లు ఎక్కడ? మా ఇంటి దగ్గరనే.
14 మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండిపోకండి. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి గాయ్స్. అవునా! భలే చెప్తున్నారండి మీరు. లైక్‌లు ఇస్తే టేస్ట్ మారుతది. అయ్యో! టేస్ట్ లేకపోయినా టేస్ట్ మారుతదబ్బా! ట్రై చేయండి ఒకసారి. ఏం చదువుకున్నారు ప్రియా? జీహెచ్ఎస్ జస్ట్ ఫిఫ్తేనా? ఎగ్ రైస్ నేను తిననబ్బా! మా ఇంట్లో పిల్లలకు వండి పెట్టిన. నవరాత్రులని నేను తినట్లేదు. నేను తింటలేనని ఇంక పిల్లలకి కూడా పెట్టకుండా ఉండలేను గదా! 14 మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండిపోకండి. ఓకే. ఓకే. ఏరియా అదే చెప్తున్నా. మా ఏరియానే. యూట్యూబ్‌లో పవర్ <laughs> లేదు చందు గారు, నేనే ఆఫ్ చేసిన. అట్లా ఎట్లా అవుతదండి పవరు చందు గారు? మీరైతే మరీ జోకును. లైవ్‌లో 8 మెంబర్స్ ఉన్నారు గాయ్స్ ఫాస్ట్‌గా. మీ వల్ల వేరే వాళ్ళు వస్తున్నారంటే మీరు గ్రేట్ అబ్బా! ఫాస్ట్‌గా లైక్‌లు కొట్టండి ఫస్ట్ చెప్తా. ఆహా! హాయ్ హాయ్ అండి చందు గారు. 8 మెంబర్స్ ఉన్నారు. భోజనం చేస్తారా? భోజనం చేసారా? అందుకే మీరు ఆ! అవునండి. అందుకే మేము. 27 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి. మర్చిపోతున్నారు మీరు. చందు గారు కొంచెం ఒక 50 లైక్స్ టార్గెట్ పెట్టండి. కమెంట్స్ చేయండి అబ్బా! 18 మెంబర్స్ ఉన్నారు. కమెంట్స్ లేవు. ఫాస్ట్‌గా. హైడ్‌లో ఉండిపోకండి. రమేష్ గారు అర్థం కాలేదు. ఎందుకు గలగల? అయ్యో! గలగల మాట్లాడుతున్నానా అండి? ఏమో అండి. అంతే ఇంగ ఆ దేవుడిచ్చిండు అంతే. సంతోష్ గారు హాయ్ అండి. ఎక్కడి నుంచి? 18 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఫాస్ట్‌గా డబుల్ ట్యాప్ చేయండి గాయ్స్. లైక్ డన్ అండి ప్రియ గారు. రాజా గారు thanks అండి.
లైవ్‌లో ఉన్న వాళ్ళు హైడ్‌లో ఉండిపోకండి. ఫాస్ట్‌గా డబుల్ ట్యాప్ చేయండి. 21 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఏం తిన్నారబ్బా? ఏం తినలేదా మీరు లంచ్? మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ కూడా ఏం చేసలేరా? ఆ! ఫోన్ వస్తుందండి. ఆ! ఎవరు తినలేదా ఇంకా? అయ్యయ్యో! పంపిస్తున్నా చూడండి. క్యాచ్ చేసుకోండి అందరూ. గాయ్స్. రాజా గారు మీరు కూడా. రుద్ర గౌడ్ గారు హాయ్ అండి. మీరు ఎర్లీగా లంచ్ చేయాలి అని ఓన్లీ 50 లైక్స్ పెట్టారు, త్వరగా కొట్టండి. అంతే అంతే అంతే, కరెక్ట్. కరెక్ట్ చందు గారు. 16 మెంబర్స్ ఉన్నారు, వాచ్ చేస్తున్నారు. డబుల్ ట్యాప్ చేయండి. కొత్తగా ఛానల్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా లైవ్‌ని వాచ్ చేయండి. అవునా? ఓకే, పంపండి. అండి. రానియొద్దు అయినా కూడా. పెట్టుకో ఓపెన్‌లే. మెంబర్స్ ఉన్నారు గాయ్స్. హైడ్‌లో ఉండిపోకండి. ఫాస్ట్‌గా డబుల్ ట్యాప్ చేయండి గాయ్స్. అవును రాజా, అవును రాజా గారు. ఉండేదెక్కడండి రాజా గారు మీరు చెప్పారా? 17 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఫాస్ట్‌గా డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన. చంద్రశేఖర్ గారు హాయ్ అండి. హలో బాబు. ఏ ఊరు? మాది హైదరాబాద్ అండి. 19 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు ఫాస్ట్‌గా. జస్ట్ ఒక 30 లైక్స్ ఇవ్వండి గాయ్స్. మాదాపూర్. ఓకే. ఓకే. మాదాపూరా? ఓ నైస్. లైవ్‌కి వచ్చేసేయండి. లైవ్‌ను మిస్ కాకండి. 7 ఓ క్లాక్ మళ్ళీ పెడతాను గాయ్స్. 19 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. 10 లైక్స్ ఇవ్వండి. 19 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. కమెంట్స్ చేయండి. లైకులు కొట్టండి. ఎక్స్‌క్యూజ్ మీ, చెప్పేది మీకే వినిపిస్తుందా? మీరు? నేను హైదరాబాదే అండి. రజన్ గారు హాయ్ అండి. సుందర్. హ్మ్.
రాజు గారు హాయ్. 19 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఫాస్ట్‌గా డబుల్ ట్యాప్ చేయండి గాయ్స్. లైక్ చేయకుండా వాచ్ చేయండి లైవ్‌ని. హలో అక్క, ఏ ఊరు అక్క మీది? నా పేరు? నీ పేరు? చెప్పండి. నీ పేరు? మా ఊరైతే హైదరాబాద్ అండి. 18 మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండిపోకండి. ఎక్కడ ఏరియా? మా దగ్గరనే ఉంటది ఏరియా కూడా. హైదరాబాద్‌లో కానీ ఏరియా మాత్రం అడగకండి. వావ్! రాజుగారు మీరు గ్రేట్ అండి. చెప్పొచ్చు, నో ప్రాబ్లమ్. వినొద్దు మీరు కూడా, నో ప్రాబ్లమ్. కాస్మోరో. అబ్బో! లైవ్‌లో ఉన్నవాళ్ళు ప్లీజ్, కొత్తోళ్ళు వస్తున్నారు. ఏం తిన్నారు అండి? అంత యాక్టివ్‌గా ఉన్నారు. ఏం లేదండి, తినేటివి ఆకుకూరలే, ఇంక అంతకు మించి ఏం తినా. అరుణ్ కుమార్ గారు హాయ్ అండి. కొట్టండి కొట్టండి ఫాస్ట్‌గా లైక్‌లు కొట్టండి. జస్ట్ 9 లైక్స్ కొట్టండి అబ్బా. ఏం చేస్తున్నావు? ఖాళీగానే ఉన్నా అరుణ్ కుమార్ గారు. మహేష్ గారు హాయ్ అండి. 21 మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండిపోకండి. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి గాయ్స్. గట్ల చూస్తూ ఉండిపోతే ఎట్లా అండి? మీరు ఒక లైక్ కొట్టిండ్రంటే మీ వల్ల వేరే వాళ్ళు లైవ్ వస్తుండ్రంటే మీరు చాలా గ్రేట్. భూమి మీద అంటారు ఇంకోసారి అడిగితే. చందు గారు మీరు తోపండి ఇంకా. చికెన్ తిన్నా. అబ్బా! చికెనా? అంత లేదులేండి. నవరాత్రులు కదా, తినొద్దండి. మీరు కూరలు. ఓహో! నాకు అర్థం కాలేదు. 28 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఫాస్ట్‌గా జస్ట్ 8 లైక్స్ ఇవ్వండి. ఆకుకూరలు బలం ఎక్కువే అండి. అవునా అండి రాజా గారు? Thanks అండి. శ్రీశైలం గారు హాయ్ అండి. మీరు ఎక్కడి నుండి? హైదరాబాద్ నుంచి అండి. అవునా? అందుకే అలా క్యూట్‌గా ఉన్నారు. ఓహో! అంత లేదులేండి. హాయ్ ప్రియ గారు, శ్రీకాంత్ గారు హాయ్ అండి. 20 మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండిపోకుండా ఫాస్ట్‌గా జస్ట్ 30 లైక్స్ కొట్టండి. 50 లైక్స్ తర్వాత చూసుకుందాం కానీ 30 లైక్స్ కొట్టండి. 20 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఇంతేనా మీరు? మిమ్మల్ని లైవ్ పెడితే, మిమ్మల్ని నమ్ముకొని లైవ్ పెడితే మీరు లైక్‌లే కొడతలేరు. ఇదేనా టూ మచ్ అండి. సూపరా Srisailam, thank you. 27 members watch చేస్తున్నారు. ఫాస్ట్‌గా కొట్టండి కొట్టండి అబ్బా! లైవ్‌లో ఉన్న వాళ్ళు లైక్‌లు కొట్టండి. నేను అడగొద్దు అసలు. మీరు కొట్టాలంతే. మీ ఇన్‌స్టా ఏమైనా ఉందా? ఏం లేదు అరుణ్ కుమార్ గారు. జస్ట్ యూట్యూబ్ తప్ప ఏమీ లేదు. దసరి గారు హాయ్ అండి. 27 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఫాస్ట్‌గా డబుల్ ట్యాప్ చేయండి. కొట్టండి అబ్బా ఫాస్ట్‌గా. చెప్పాలా? అట్లా కొట్టుకుంటూ పోవాలి. అమ్మ అమ్మనా ఉల్టా పల్టా పెడుతున్నావు శ్రీశైలం. ఏమైంది ఇవాళ? మీరు మాట్లాడేంత ఫాస్ట్‌గా మేము టైప్ చేయలేము కదా అండి. గైస్, నేను కొంచెం వస్తా. మళ్ళీ వచ్చి లైవ్‌ని కంటిన్యూ చేస్తానో తెలియను. 7 o'clock మళ్ళీ వస్తాను. గైస్ బాయ్ అందరికీ.